కొత్తగూడెం ఐ డి ఓ సి లో కేంద్ర ప్రభుత్వ పథకాలపై దిశ సమీక్ష సమావేశం దిశ కమిటీ చైర్మన్ మహబూబాబాద్ ఎంపీ మాలోత్ కవిత అధ్యక్షతన నిర్వహించారు. ఖమ్మం ఎంపీ నామ నాగేశ్వరరావు, ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, రామ్దాస్ నాయక్, జిల్లా కలెక్టర్ ప్రియాంకల్లా, జిల్లా పరిషత్ చైర్మన్ కంచర్ల చంద్రశేఖరరావు, జిల్లాలోని వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. గతంలో వివిధ శాఖల ఆధ్వర్యంలో చేపట్టిన పనుల పురోగతి గురించి చర్చించారు. సింగరేణి సిఎస్ఆర్ నిధులు వినియోగం, రైల్వే శాఖ, విద్యాశాఖ, మిషన్ భగీరథ పనులు, కొత్తగూడెం, ఇల్లందు రైల్వే స్టేషన్ల అభివృద్ధి సంబంధించిన వివరాలను అధికారులు అడిగి తెలుసుకున్నారు. సీతమ్మ సాగర్ ప్రాజెక్టు పనులు సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని ప్రజాప్రతినిధులు అధికారులను ఆదేశించారు.
Otherwise, no need of gynecology. Gynecology should only any check up. It is normal delivery or not, only that is the enough for the doctor. కదా, మళ్ళీ వన్ డాక్టర్స్ ఉన్నారు.
సాధారణంగా మనమే.
అనేది ఒకటి అనుకొని దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం.
ఇప్పుడు ఏదైతే పెండింగ్ ఉన్నాయో ఎప్పుడు కల్లా కంప్లీట్ చేస్తారు? ఏమేమి పెండింగ్ ఉన్నాయి దీంట్లో?
అట్లీస్ట్ మండలానికి రెండు అంబులెన్సులు కావాల్సిన పొజిషన్లో సార్ ఇచ్చిన, సార్ డొనేట్ చేసిన అంబులెన్స్ని వాడుకుంటున్నాం మేము. అయినా
Sir, okay, I will just find out. ఎవరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు MP LADS ambulances?
అది.
కాబట్టి ఈ ఇష్యూ మాత్రం మనకు ఐడియా లేదు madam. We'll find out and submit to the report, ma'am.
Report కాదు, ఏదైతే తీసారో వెంటనే పెట్టండి.
Sir.
అది ఏంటంటే పర్మనెంట్ బిల్డింగ్ అయితే ఎంపీ ల్యాడ్స్ అని చెప్పి పేరు పెడతారు.
Okay sir.
Ambulance ఆ టైంకి ఏంటంటే అంబులెన్స్లో కూడా ఆ అంబులెన్స్
కూడా డెలివరీస్ కూడా చేస్తున్నాం మ్యామ్. తర్వాత ఇల్లందు విషయంలో మేడం, ఇల్లందు విషయంలో మనము ఓటీ సర్వీసెస్ స్టార్ట్ చేసాం మ్యామ్. డయాలసిస్.
ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ కావడంతో మనందరికంటే ఎక్కువ సబ్జెక్టు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి అన్ని విషయాలు చెప్పారు. వారి సహకారం కూడా తీసుకొని మనకి రియల్ కూడా ఏంటంటే ఏజెన్సీ ఏరియాలలో డాక్టర్ల ప్రాబ్లం, డాక్టర్లు రాకపోవడం, ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వస్తుంది. దానికనే ముందు చూపుతోని మా యొక్క ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు మెడికల్ కాలేజ్ అని కూడా బ్రహ్మాండంగా పెట్టడం జరిగింది. ఇది అతి త్వరలో మనం ఎంతోమంది డాక్టర్లు ప్రొడ్యూస్ చేసుకునే అవకాశం తెలంగాణలో ఉంది కాబట్టి ఒక 2-3 సంవత్సరాలు ఆ ప్రాబ్లమ్స్ కూడా వెళ్ళిపోతాయి. మనమే ఇక్కడ నుంచి డాక్టర్లను వేరే రాష్ట్రాలకు పంపించే విధంగా మెడికల్ కాలేజీలు వస్తున్నాయి. ఇక్కడ కూడా మంచి.